హాయ్ అండి, welcome to STV. ఇక్కడ చూసుకున్నట్లయితే వచ్చేసి లక్కీ మీడియా తమ్నేల్ అనమాట. ఇందులో చూసుకున్నట్టయితే సొంతింటి కల సాకారం 328 రెండు పడకగదుల ఇళ్ల నిర్మాణం పూర్తి, 27 లబ్ధిదారులకు అప్పగింత. L2 వారికి ఈ జిల్లాల వారికి ఈ నెల 27వ తేదీన డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ పంపిణీ. L2 updates to district double bedroom distribution అని చెప్పేసి ఒక తమ్నేల్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే అసలు ఈ డబుల్ బెడ్రూమ్లు L2 వాళ్ళకా కాదా ఫస్ట్ ఒక క్లారిటీగా తెలుసుకొని వీడియో చేయి లక్కీ మీడియాని మరీ మరీ చెప్తున్నా. గతంలోనే చాలాసార్లు చెప్పాను, అయినా కూడా నువ్వు మారట్లేదు. నేను రిపోర్ట్లు కొట్టమని చెప్తే మాత్రం చాలామంది రిపోర్ట్లు కొడతారు. ఎందుకంటే నువ్వు ప్రీవియస్ వీడియోస్ కింద కామెంట్లు చూడు, మీ గురించి ఎట్లా పెడుతున్నారు అనేది, నీ గురించి అలాగే మన కేఎస్ఆర్ టెక్ నుంచి ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎవరికైతే ఈ డబుల్ బెడ్రూమ్ గురించి వీడియో చేసిందో ఇది వచ్చేసి మనకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కింద ఏదైతే రసూల్పూరా ఉందో రసూల్పూర్ దగ్గర ఈ డబుల్ బెడ్రూమ్ అయితే నిర్మించడం జరిగింది. ఇవి వచ్చేసి మన ఏదైతే గత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మన సాయన్న ఎవరైతే ఉన్నారో సాయన్న హయాంలోనే ఈ డబుల్ బెడ్రూమ్ నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టారు. తర్వాత తన మరణం తర్వాత తన కూతురు లాస్య నందిత అక్కడ ఎమ్మెల్యే గెలవడం, ఆ తర్వాత కూడా మళ్ళీ తను కూడా జరిగిపోవడం, తర్వాత మనకు ఎవరైతే ఈ గణేష్ ఉన్నాడో కాంగ్రెస్ తరఫున ఎవరైతే ఉన్నారో వారైతే ఇప్పుడు ఎమ్మెల్యే అక్కడ ప్రాతినిధ్యం అయితే వహిస్తున్నారు. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఎమ్మెల్యే ఇళ్ళనైతే కంప్లీట్ చేయించడం అయితే జరిగింది ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే. ఇక్కడ చూసుకున్నట్టయితే కంటోన్మెంట్ 2వ వార్డులోని నారాయణ జోపిడి సిల్వర్ కంపెనీ బస్తీ వాసుల సొంతింటి కల సాకారం కానుంది. నారాయణ జోపిడిలో 288 రెండు పడక గదుల ఇళ్ల సిల్వర్ కంపెనీ బస్తీలో 40 ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. వీటిని ఈ నెల 27 లబ్ధిదారులకు అప్పగించేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే నారాయణ జోపిడి బస్సులో రెండు పడక గదుల నిర్మాణం 2019లో ప్రారంభమైంది. రెండేళ్లలో ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగిస్తామని అప్పటి పాలకులు ప్రకటించారు. అయితే గుత్తేదారులకు బిల్లుల చెల్లింపులో జరిగిన జాప్యంతో పనులు ఆలస్యం అవుతున్నాయి. ఎట్టకేలకు 6 ఏళ్లకు ఇళ్ల నిర్మాణం పూర్తయింది. సిల్వర్ కంపెనీ వద్ద గతంలోనే రెండు పడక గదుల నిర్మాణాలు చేపట్టారు. ఇందులో కొందరు స్థానికులకు ఇల్లు మంజూరు కాలేదు. గృహాలు దక్కని వారు ఆందోళన చేపట్టారు. అధికారులు ప్రజాప్రతినిధులు సమస్యను వివరించారు. దీంతో ఇక్కడ అదనంగా మరో బ్లాక్ నిర్మాణాన్ని చేపట్టాలని నిర్ణయించారు. ఇందులో భాగంగానే 40 ఇళ్లతో బ్లాక్ నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు ఏవైతే ఈ డబుల్ ఇండ్లు ఉన్నాయో 328 ఇండ్లు, ఇవి ఆల్మోస్ట్ ఇదివరకే దీనికి సంబంధించిన లిస్టు కూడా సెలెక్ట్ అయితే చేయడం జరిగింది. ఎవరైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్లై చేసుకున్నారో, ఈ నాలా పక్కన ఎవరైతే అక్కడ జీవనం సాగిస్తున్నారో, అలాగే ఈ జోపిడి సిల్వర్ కంపెనీకి సంబంధించి ఎవరైతే ఆ ఏరియాలో ఉన్న బస్తీవాసులు ఎవరైతే ఉన్నారో వారికి స్థలాలు అనేది తీసుకొని ఈ ఇల్లు నిర్మించడం అయితే జరిగింది. అక్కడ వాళ్ళకే ఫస్ట్ ఈ ఇల్లు అనేది కేటాయిస్తారు. తర్వాత ఇదివరకు ఎవరైతే బీఆర్ఎస్ హయాంలో అప్లై చేసుకున్నారో ఈ సికింద్రాబాద్ కంటోన్మెంట్ కింద ఎవరైతే ఆ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ కోసం నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే కేటాయిస్తారు తప్ప ఈ ఇందిరమ్మ L2 లబ్ధిదారులకు కేటాయిస్తారనేది మాత్రం పచ్చి అబద్ధము. 100% నేను చెప్తున్నాను. ఇది గతంలో అప్లై చేసుకొని అలాగే ఈ జోపిడి సిల్వర్ కంపెనీ ఏరియాలో ఎవరైతే బస్తీ వాసులు ఉన్నారో వారి ఇళ్ల స్థలాలు తీసుకొని అక్కడ ఇల్లు నిర్మించారో వాళ్ళకి ఇండ్లు అనేది కేటాయిస్తారు తప్ప మిగతా వారికి ఇక్కడ ఇండ్లు అయితే కేటాయించారు. అందులో ముఖ్యంగా L2 వాళ్ళకైతే ఎక్కడ ఇంతవరకు అయితే డబుల్ బెడ్రూమ్ అనేది పంపిణీ కార్యక్రమం చేయలేదు. మనం చూసుకున్నట్లయితే పేరు మాత్రం ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ కింద పంపిణీ చేస్తున్నారు తప్ప L2 లబ్ధిదారులకైతే ఎవరికి పంపిణీ చేయట్లేదు. గతంలో అప్లై చేసుకున్న వాళ్ళకే పంపిణీ చేస్తున్నారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకి ఎవరైనా అప్లై చేసుకొని ఉండి లిస్ట్ 2లో ఉన్న వాళ్ళకు ఇస్తే మాత్రం 100% నేనైతే వీడియో చేస్తాను. ఇంకోసారి లక్కీ మీడియాకు మరీ మరీ నేను చెప్తున్నాను, ఒకసారి వీడియో చేసే ముందు ఆ ఏరియాకి సంబంధించి ఎక్కడ కట్టారు, ఏంటి దాని చరిత్ర, పుట్టుూరాలన్నీ తెలుసుకున్న తర్వాత వీడియో చేయి. నీ కంటెంట్ చేయరాకపోతే, నీకు తెలియకపోతే నా మెయిల్ ఐడికి హాయ్ అని చెప్పి నీ ఛానల్ పేరు నుంచి నాకు కామెంట్ చేయి, నేను నా మొబైల్ నెంబర్ ఇస్తాను. తర్వాత నీకు ఏ కంటెంట్ కావాలంటే నన్ను అడుగు, నేను కంటెంట్ ఇస్తాను, తర్వాత వీడియో చేయి. కానీ జనాలను L2లో ఎంతమంది నిరుపేద ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళందరినీ నువ్వు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం అందరితో రిపోర్ట్ అయితే కొట్టిస్తా. ఓకేనా? Thank you for watching STV.